ఈ నెల నాలుగో తారీఖు మార్గశిర పౌర్ణమి అండి. దీన్నే కూరల పౌర్ణమి అని చెప్పి అంటారనమాట. కాబట్టి ఈ పౌర్ణమి రోజు మందారం చెట్టు కనిపిస్తే కనుక మీ సుడి తిరిగిపోతుందనమాట. ఈ యొక్క మందారం ఆకు పరిహారం మీ తలరాతనే మార్చేస్తుంది అని చెప్పి ఖచ్చితంగా చెప్పొచ్చు. మన యొక్క శాస్త్రంలోనూ మరియు ఆధ్యాత్మికంగాను మందారం మొక్కకు ఉన్న ప్రాముఖ్యత అనేది ఇంత అంతా కాదు. సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి స్వరూపంగా ముక్కోటి దేవతల యొక్క నిలయంగా మనం మందార చెట్టును భావిస్తూ ఉంటాము. అయితే మందారం యొక్క మొక్కతోటి అంటే ఈ యొక్క ఆకుతోటి మీ జీవితంలో ఉండే దరిద్రము, కష్టాలు, అప్పులు, బాధలు, సమస్యలు అన్నింటినీ కూడా తొలగించుకోవచ్చు. ఎందుకంటే ఈ పౌర్ణమికి ఉన్న శక్తి అలాంటిది ఇలాంటిది కాదు. వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారండి. అటువంటి వారి కోసం శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురు గురూజీ రాజుగారండి. Phone number eight three two eight double three four three two nine. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాల్లో కూడా సంతోషాలు రావాలి, ఆనందాలు నిండాలి అంటే కనుక ఈ నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకి ఈ నెల నాలుగవ తారీఖు మార్గశిర పౌర్ణమి, అంటే దీన్నే మనం అత్యంత శక్తివంతమైన పౌర్ణమిగా భావిస్తూ ఉంటాం. ఎందుకంటే అమావాస్యకు ఎంత శక్తి ఉంటుందో పౌర్ణమికి రెట్టింపు శక్తి ఉంటుందన్నమాట. పౌర్ణమి రోజు సముద్రంలో అలలను కనుక మీరు గమనించి ఉన్నట్లయితే ఆ అలలు అనేవి ఎగిసి ఎగిసి పడుతూ ఉంటాయన్నమాట. అలాగే మనం చేసుకునే పరిహారానికి కూడా అత్యంత శక్తి ఉంటుంది. పౌర్ణమి రోజు ఎవరైతే కొన్ని నియమాలను ఆచరించి పరిహారం చేసుకుంటారో వారికి ఉన్నటువంటి కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా తీరి వారు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది అని చెప్పి మన పురాణాలు అయితే చెప్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పే ఈ పరిహారం అనేది మీకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలను దూరం చేస్తుంది. అంతేకాకుండా చాలామంది కూడా ఏముందిలే మందారం ఆకుతోటి పరిహారమా, మందారం చెట్టుతోటి పరిహారమా అని చెప్పి చాలా నిర్లక్ష్యంగా తీసేస్తూ ఉంటారండి. అలా మాత్రం చేయొద్దు. ఎందుకంటే ఒక్కసారి మీకు ఎటువంటి ఖర్చు లేకుండా ఈ చిన్న పరిహారం చేసుకుంటే మీకున్నటువంటి ఎంత పెద్ద సమస్యలైనా కూడా అవన్నీ కూడా తీరిపోతాయన్నమాట. మందారం యొక్క చెట్టుకు మన శాస్త్రాలలో అత్యంత ప్రాముఖ్యత అనేది ఉంటుంది.
ఎవరి ఇంట్లో అయితే మందారం యొక్క మొక్క ఉంటుందో ఆ ఇంట్లో సాక్షాత్తు లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఎందుకు అంటే మందారం ఆకు ఎరుపు రంగులో ఉంటుంది. లక్ష్మీదేవికి ఎరుపు అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా శివుడికి కూడా ఎరుపు, అంతేకాకుండా పార్వతీదేవికి కూడా ఎరుపు, దుర్గమ్మ తల్లికి కూడా ఎరుపు అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇలా అన్ని దేవతలు కొలువై ఉంటారు కాబట్టే మందారం మొక్కకు అంతటి ప్రాముఖ్యత అనేది ఉంటుంది. ఎవరి ఇంటి ముందు మందారం యొక్క మొక్క విరగ పూస్తుందో, అంటే ఎక్కువ పూలని పూస్తూ ఉంటుందో, ఆ ఇంట్లోకి ఎటువంటి చెడు శక్తి అనేది అడుగు పెట్టదండి. ముఖ్యంగా ఆ ఇంట్లో సిరి సంపదలకు ఎటువంటి లోటు ఉండదు. ఆ ఇంటికి నరదిష్టి లేకుండా, అంటే తులసమ్మ ఇంటి ముందు ఉంటే ఎంతటి పాజిటివ్ ఎనర్జీ అనేది రిలీజ్ అవుతూ ఉంటుందో, ఎటువంటి నెగిటివ్ శక్తినైనా కూడా తులసమ్మ ఎలా అయితే దూరం పెట్టేస్తూ ఉంటుందో ఆ తరువాతి స్థానం అనేది మందారం మొక్కకు ఇచ్చారు మన యొక్క సిద్ధాంతులు, పండితులు. ఎందుకు అంటే అంతటి శక్తి మళ్ళీ మందారం మొక్కకే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు కూడా మందారం మొక్క ఉండి తీరాలి. కొంతమంది అనుకుంటూ ఉంటారు అన్ని కలర్స్ అనేవి ఇప్పుడు మనకి దొరుకుతూ ఉన్నాయి కదా, ఏ కలర్ అయినా కూడా పెట్టుకోవచ్చు అని చెప్పి. కానీ ముద్ద మందారం, ఇలా ఒంటిరెక్క మందారం, ఎరుపు రంగు పువ్వు అంటే ఎరుపు రంగులో ఉండే మందారం, పసుపు, ఇంకా రెండిటి కలనేతలో ఉండే కలర్స్ పింకు, ఇటువంటి వర్ణంలో ఉండే ఏ మందారం మొక్కనైనా కూడా పెట్టుకోవచ్చు. కానీ తెలుపు రంగు మందారం మొక్కని మాత్రం పెట్టుకోకూడదు అని చెప్పి మన మన యొక్క శాస్త్రాలలో క్లియర్గా వివరించి రాసి ఉందండి. కాబట్టి తెలుపు రంగు మొక్క ఉంటే మీరు మీ ఇంటి ప్రధాన ద్వారానికి వెలుపల భాగాన్ని పెట్టుకోండి. గుమ్మంలో అంటే వెలుపల కా అంటే బయట పెట్టుకునే ప్రయత్నం చేయండి, లోపల మాత్రం వద్దు, గేటు లోపల మాత్రం పెట్టుకోవద్దు అనమాట. అయితే ఈ రోజున మీరు ఏం చేయాలి అంటే కనుక ఉదయాన్నే చక్కగా నిద్ర లెగవండి. పౌర్ణమి కాబట్టి మనకి ఎంతో అతేంద్రియమైన శక్తులు ఉంటాయి. కాబట్టి ఈరోజు కొన్ని నియమాలను పాటించి ఈ చిన్న పరిహారం అనేది చేసుకుంటే మీకున్నటువంటి ఎటువంటి బాధలు, సమస్యలు, కష్టాలు, అప్పులు, డబ్బు లేనితనం, ఆర్థిక ఇబ్బందులు, మానసిక అశాంతి, అనారోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలైనా కూడా ప్రతి సమస్యకు కూడా ఫుల్ స్టాప్ పెట్టే పరిహారం అయితే నేను చెప్తాను. కాబట్టి మరొక్కసారి చెప్తున్నాను, వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అయితే మీరు ఈరోజు సూర్యోదయానికి ముందే నిద్ర లెగవాలన్నమాట. సూర్యోదయానికి ముందే చక్కగా నిద్రలేచి మంచిగా ఫస్ట్ లెగవంగానే గేటు బయటకు వెళ్ళి వాకిలంతా కూడా చిమ్మి ఒకవేళ మట్టి నేల అయితే చక్కగా ఆవు పేడతోటి మంచిగా కల్లాపి చల్లుకోండి. ఒకవేళ దొరకని పక్షంలో గేదె పేడతోనైనా కూడా కల్లాపి చల్లుకోండి. ఒకవేళ సిమెంట్ రోడ్డు అయితే కనుక చక్కగా శుభ్రమైన నీటితోటి వాకిలిని కడిగి మంచిగా రంగవల్లికను, చాక్ పీసులు వాడకూడదండి ముగ్గుకు ఎప్పుడూ కూడా. వెనకటి రోజుల్లో బియ్యపు పిండిని వాడేవారు, కానీ ఇప్పుడు మనకి ముగ్గు దొరుకుతుంది కాబట్టి బియ్యపు పిండిని ముగ్గుని కలిపి చక్కగా మీరు ముగ్గు పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా ముగ్గు పెట్టుకున్న తర్వాత ముగ్గులో పసుపు, కుంకుమ, పూలతోటి ముగ్గుని అలంకరించుకోండి. ఎందుకు అంటే మనకి పౌర్ణమి అంటేనే ఒక నిండు చంద్రుడు, అంటే ఆ యొక్క ఈశ్వరుని శక్తి, దుర్గమ్మ తల్లి శక్తి, పార్వతీదేవి శక్తితో పాటుగా ఎన్నో అతేంద్రియమైన శక్తులు అనేవి మనకి చుట్టూ కూడా ఆవరించి ఉంటాయన్నమాట. కాబట్టి మనకి పంచభూతాల యొక్క శక్తి అనేది మనకు లభించి మనం చేసే పరిహారం అనేది సిద్ధించడానికి పంచభూతాలు కూడా మనకి హెల్ప్ చేస్తాయన్నమాట. కాబట్టి శుభ్రంగా వాతావరణాన్ని ఉంచుకోవాలి. తర్వాత ఇంట్లోకి వచ్చిన తర్వాత రాళ్ళ ఉప్పు వేసిన నీటితోటి ఇల్లంతా కూడా శుభ్రపరచుకోండి. ఉప్పు నీటితోటి ఇంటిని శుభ్రపరచుకోవడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి మూల మూలల దాగి ఉన్న నకారాత్మక కారాత్మక దిష్టి దోషాలన్నీ కూడా బయటకు వెళ్ళిపోయి చక్కగా ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ వాతావరణం అనేది నెలకొంటుందన్నమాట. తర్వాత మీకు గోపంచకం అవైలబుల్గా దొరికినట్లయితే గోపంచకం ఇల్లంతా కూడా చిలకరించి చల్లుకోండి, లేదంటే కనుక పసుపు నీళ్ళు చల్లుకోండి. ఈరోజు పౌర్ణమి రోజు కాబట్టి తప్పకుండా మీరు తలస్నానం చేయాలి. తలస్నానం చేసే నీటిలో కాస్తంత పసుపును వేసుకొని తలస్నానం చేయండి. తర్వాత మీరు కూడా ఎరుపు రంగు చీర ఉంటే ఎరుపు రంగు చీర కట్టుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఎరుపుకి ఈరోజు అత్యంత శక్తి ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈరోజు మీరు గోమాత కనుక మీ ఇంటికి దగ్గరలో వచ్చినా కానీ, లేదంటే మీకు సమయం ఉండి కుదిరితే గోశాలకు వెళ్ళైనా కానివ్వండి, గోమాతకు ఇష్టమైన ఆహారాన్ని తినిపించండి. ఎందుకంటే గోమాతలో మనకి ముప్పై మూడు వేల కోట్ల దేవతలు కొలువై ఉంటారు. గోమాతకు ఎప్పుడూ కూడా అన్నం తినిపించకూడదండి. చక్కగా పచ్చిగడ్డి కానీ, పండ్లు కానీ, కూరగాయలు కానీ, లేదంటే కనుక ఒక ఎనిమిది గంటలు నానపెట్టిన పెసర్లు కానీ, బొబ్బర్లు కానీ బెల్లంతో కలిపి తినిపించాలన్నమాట. ఈ విధంగా తినిపించి గోమాతను కనుక మనం సంతృప్తి పరచగలిగితే, అంటే తన యొక్క ఆకలిని మనం తీర్చగలిగితే ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క ఆశీర్వాదం అనేది మనకు లభిస్తుంది. కాబట్టి గోమాత ఈరోజు మీ ఇంటికి దగ్గరలో వస్తే చక్కగా కాస్త పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఆహారాన్ని తినిపించి నమస్కరించుకోండి. గోమాత తోక వెనుక భాగంలో కూడా తాకి నమస్కరించుకోవడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతుందన్నమాట. ఈరోజు మీరు మంచిగా దేవుని మందిరంలో ఉండే చిత్రపటాలని కూడా చక్కగా ఎరుపు రంగు పూలతోటి పూజించుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎరుపు రంగు పూలు అంటే మందార పూలు ఉంటే కనుక మందార పువ్వులు, లేదంటే కనుక మంచిగా గులాబీలు కానీ, లేదంటే కనుక మనకి బిల్ల గన్నేరు పూలు కూడా దొరుకుతూ ఉంటాయి. అంటే బిల్ల గన్నేరు అంటే ఇవి గన్నేరు పూలు అండి. ఎరుపు రంగులో ఉండే గన్నేరు పూలు కూడా దొరుకుతూ ఉంటాయి అన్నమాట. ఆ గన్నేరు పూలతోటి కానీ, లేదంటే మీకు అందుబాటులో ఏ ఏ పుష్పాలు ఉంటాయో వాటితోనైనా కానీ దేవుని చిత్రపటాలను అలంకరించుకోండి. ఇంటి ప్రధాన ద్వారం గుమ్మం. గుమ్మం అంటే మనకి సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభించే స్థానం. మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలి అంటే గుమ్మం అనేది ఎప్పుడూ కూడా ఆకర్షణీయంగా ఉండాలి. కాబట్టి గుమ్మానికి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని గుమ్మం ముందు అంటే గడప ముందు కూడా మంచి రంగవల్లికను వేసుకోండి. తరువాత మీరు మంచిగా ఒక మందారం మొక్క, అది మీ ఇంటి ఆవరణంలోదైనా కానీ బయటదైనా కానీ మందారం మొక్క దగ్గరికి వెళ్ళి ఫస్ట్ ఒక చెంబుడు నీటిని పోసి మీ యొక్క సంకల్పాన్ని చెప్పి నమస్కరించుకొని ఒక చక్కటి ఆకును తెచ్చుకోండి. ఈ ఆకుకి చిల్లులు కానీ పురుగు తిన్నట్లు కానీ తెగులు ఉండటం కానీ అలా ఉండకూడదు, బెజ్జాలు పడి కూడా ఉండకూడదు. చక్కగా ఆకును తెచ్చుకొని ట్యాప్ కింద పెట్టి నీట్గా దాని మీద దుమ్ము ధూళి అంతా కూడా పోయే విధంగా శుభ్రపరిచి రెండు ఆకులు తెచ్చుకోండి. ఆ రెండు ఆకులలో ఒక ఆకు మీద చక్కగా రాళ్ళ ఉప్పును వేసి ఒక పచ్చటి నిమ్మకాయ తీసుకొని ఆ నిమ్మకాయను మంచిగా సగానికి కోయండి. సగానికంటే అడ్డంగా కాదు, నిలువుగా కోయండి. నిలువుగా కోసిన తర్వాత మీ యొక్క గడపకి ఇరుపక్కలా కూడా, ఇప్పుడు నేను చెప్పే పరిహారం అనేది సంధ్యా సమయంలో చేయాలి, గుర్తుంచుకోండి. పౌర్ణమి రోజు ఇరు అంటే గడపకి ఇరుపక్కలా కూడా రెండు మందారాకులను పెట్టేసి వాటి మీద కొంచెం కొంచెం రాళ్ళ ఉప్పును పెట్టి నిమ్మకాయను నిలువుగా చీల్చుకున్న తర్వాత అటొక నిమ్మ బద్ద ఇటొక నిమ్మ బద్ద పెట్టి తరువాత ఒక దాని మీద పసుపు వేయండి, ఒక దాని మీద కుంకుమను వేయండి. తరువాత ముద్ద కర్పూరాన్ని రెండు పక్కలా కూడా పెట్టండి. పెట్టిన తర్వాత ఆ ముద్ద కర్పూరాన్ని ఆరు గంటలు దాటిన తర్వాత వెలిగించండి. ఈ విధంగా మీరు ఒక సంకల్పాన్ని చెప్పుకొని చేయండి. ఎప్పుడైనా కానీ మన ఇంటి వాతావరణం పాజిటివ్గా ఉంటేనే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎటువంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా బ్రతుకుతారు. ఎటువంటి అనారోగ్య సమస్యలు రావు. బయటికి వెళ్ళిన మనిషి ఇంటికి సంతోషంగా రాగలుగుతాడు. కాబట్టి ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉండకూడదు. ముఖ్యంగా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటే లేనిపోని సమస్యలు అనేవి చుట్టుముడతాయి. కాబట్టి ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి అంతా కూడా ఈ చిన్న పరిహారం చేయడం వల్ల వెళ్ళిపోయి బయట నుంచి లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇది చేసిన రెండు నిమిషాల్లోనే మీ ఇంట్లో అంతా కూడా ఒక పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఒక బరువు దిగిపోయిన ఫీలింగ్ అనేది వస్తుంది. ఇల్లంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో ఉండే నెగిటివిటీ అంతా కూడా వెళ్ళిపోవడం వల్ల ఇంట్లో వారికంతా కూడా తేలిక భావం అనేది కలుగుతుంది. కాబట్టి తప్పకుండా సంధ్యా సమయంలో ఈ చిన్న పరిహారం చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. తరువాత మీరు చేయవలసింది ఏంటి అంటే కనుక ఒక మళ్ళీ ఈ పరిహారం చేసుకునే వాళ్ళు చేసుకోండి. ఈ పరిహారం చేసుకున్నా కూడా ఇప్పుడు నేను చెప్పే రెండో పరిహారం చేసుకోవచ్చు. ఒకవేళ ఇది చేయకపోయినా కూడా ఈ రెండో పరిహారం చేసుకునే ప్రయత్నం చేయండి. కుదిరిన వాళ్ళు రెండింటి ఒక్కటైనా కానీ రెండైనా కానీ చేసుకునే ప్రయత్నం చేయండి. అర్థమైంది కదా? దీనికోసం మీకు ఒక్క మందారం ఆకు ఉంటే సరిపోతుందండి. ఈ మందారం ఆకు కూడా నేను ఇందాక చెప్పినట్లుగా ఎటువంటి చిల్లులు, బెజ్జాలు, ఇంకా ఎటువంటి చినిగిపోయినట్లు ఉండటం ఇలా ఏమీ ఉండకూడదు. శుభ్రమైన ఆకును తీసుకోండి. ఇది కూడా మీరు సంధ్యా సమయంలోనే చేయాలన్నమాట. ఈ ఆకు మీద ఏం చేస్తారు అంటే కనుక కాస్తంత రాళ్ళ ఉప్పును వేయండి. రాళ్ళ ఉప్పును వేసిన తర్వాత మీరు ఒక ఆవు నేతితో దీపాన్ని సిద్ధం చేసుకోండి. ఒకవేళ ఆవు నెయ్యి లేని పక్షంలో నువ్వుల నూనె వేసైనా కానీ దీపాన్ని సిద్ధం చేసుకోండి. ఈ విధంగా ఈ దీపాన్ని మీరు వెలిగించక ముందు ఒక రాగి ప్లేట్లో కానీ ఇత్తడి ప్లేట్లో కానీ పెట్టేసుకొని తరువాత దీపాన్ని వెలిగించి దేవుని ముందు పెట్టండి. పెట్టిన తర్వాత మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. సంకల్పాన్ని చెప్పుకున్న తర్వాత మీ ఇంట్లో గది గదిలో నాలుగు మూలల ఈ దీపపు సెగను చూపించండి. తరువాత ఈ దీపాన్ని ఈశాన్య మూలన పెట్టేసేసి పౌర్ణమి రోజు రాత్రంతా కూడా అలా వదిలేసేయండి. తరువాత తెల్లవారిన తర్వాత అంటే ఐదవ తారీఖు ఈ యొక్క దీపాన్ని ప్రమిదతో సహా తీసి పారే నీటిలో పడవేయండి. ఇది చేయడం వల్ల మీరు ఏదైతే సంకల్పించుకొని ఈ యొక్క పరిహారాన్ని చేశారో ఆ సంకల్పం ఫస్ట్ సిద్ధిస్తుంది. తరువాత మీరు గది గదిలో తిరగడం వల్ల ఇంట్లో ఉండే నకారాత్మక కారాత్మక శక్తులు, చెడు శక్తి, దుష్ట శక్తులు, నెగిటివ్ ఎనర్జీ, జ్యేష్ఠాదేవి ఇవన్నీ కూడా మీరు పడవేసినప్పుడు బయటికి వెళ్ళిపోయి ఇంట్లోకి పాజిటివ్ శక్తి అనేది అడుగుపెట్టి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. కాబట్టి తప్పకుండా ఈ రెండు పరిహారాలు చేసుకునే ప్రయత్నం చేయండి. పౌర్ణమి రోజు మీరు అపర కుబేరులు అవుతారనమాట. మీకున్నటువంటి కష్టాలు, బాధలు, సమస్యలు, అప్పులు అన్నీ కూడా తీరిపోయి మీరు ఏదైతే సంకల్పించుకుంటారో ఆ సంకల్పం అనేది హండ్రెడ్ పర్సెంట్ సిద్ధిస్తుంది. చాలా చాలా చిన్న పరిహారం అండి, అస్సలు మిస్ అవ్వద్దు. అర్థమైంది కదా? మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములండి.